హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అరటికాయ దూల్లు అంటాం మేమైతే. ఇలా చేసుకోండి అరటికాయ దుళ్ళుని. ఇది మోషన్స్ వచ్చి పాపం ఏం తిన్న వాళ్ళు ఉంటారు కదండి, కంపల్సరీ వీళ్ళు ఏంటంటే వితౌట్ ఏంటంటే పోపు, అంటే పోపులో ఏం వేసుకోవాలంటే ఓన్లీ ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు వేసుకుంటే సరిపోద్ది. ఇందులో పప్పులు కూడా వేస్తాను ఇప్పుడైతే ప్రజెంట్. మీకు మోషన్స్ అయ్యి ఇంకా తర్వాత అన్నం తినలేక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇలా తయారు చేసుకోండి. నిమ్మకాయ వేసుకోకుండా మామూలుగా కూడా తినేయచ్చు. ఇందులో నేను నిమ్మకాయ కూడా వేస్తాను. ముందుగా మనకి అరటికాయని తీసుకుని ఇలాగా క్యూబ్స్లా కట్ చేసుకోండి. తర్వాత వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక చిన్న దాకలోకి తీసుకుని కొంచెం పసుపు వేసుకొని వాటర్ వేసేసుకొని ఇలాగా మొత్తం అరటికాయ అనేది మగ్గిపోవాలి. అదిగోండి, ఇలా మగ్గిపోయిన తర్వాత దాన్ని మనం చేతితో స్మాష్ చేసుకోవచ్చండి. చేతితో చేసుకుంటే సరిపోతుంది, పర్వాలేదు, ఏమీ కాదు. అది ఇక్కడ దాకా ఏంటంటే మోషన్స్, లూజ్ మోషన్స్ అయిన తర్వాత తినలేం కదా, 2 రోజులు తినొద్దంటారు, తర్వాత అప్పుడు తినలేము, అప్పుడు ఏమైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా చేసుకోండి. అయితే ఇప్పుడు నేను చాలా పప్పులు అవన్నీ వేస్తున్నాను. ఒంట్లో హెల్త్ బాగున్నప్పుడు మనం ఏం పప్పుల జోలికి గట్రా వెళ్ళకూడదండి. మనం ఏంటంటే రీజనబుల్గా మన కరివేపాకు, ఏంటి జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుని తాలింపు వేసుకోండి. ఆ కాకపోతే ఇప్పుడు ఏంటంటే అక్కడ అలా స్మాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పోపు కోసం పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మన పచ్చిమిరపకాయలు తీసుకుంటానండి నేనైతే. పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే ఒక నిమ్మకాయని కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పోపు అంతా ఎగిపోయిన తర్వాత బాగా ఇది వేసేసుకోవాలండి. మన అరటికాయ దుళ్ళు అంటున్నాను కదా, అది వేసుకుని కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి, సరిపోతుంది. అంతా అందులో వేసుకుని ఆయిల్లోనే కిందకి పైకి తిప్పేసుకోండి. కొంచెం ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకుని ఒక హాఫ్ బద్ద అనేది పిండేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పలేనండి, అన్నం మొత్తం తినేస్తామండి దీంతోనే, అంత బాగుంటుందండి. నేను చెప్పలేను అంటే నా మూతపదం ఏమనుకోకండి, చెప్పలేను అని చెప్పడం ఏంటో అనుకుంటారేమో అని చెప్తున్నానండి. ఇంకా ఈ నిమ్మకాయ మొత్తం పట్టేస్తుంది, ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. నిమ్మకాయ బద్ద పిండేసుకున్నాం కదండి, నిమ్మకాయ బద్ద పిండేసుకొని 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మనకి రైస్లో కలుపుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇందులో నేను కొబ్బరిని క్యాబేజీ కూర అనేది లింక్ ఇస్తానండి, లాంగ్ వీడియో చాలా బాగుంటుంది కూర అనేది, వండుకోండి కంపల్సరీ ట్రై చేయండి. అందుకనే ఇందులో లింక్ ఇస్తున్నాను. ఫాలో అయ్యే వాళ్ళు మీకు లేజర్ టైం ఉంటే చూడండి కంపల్సరీ. అంతే, ఇంకా మన కర్రీలోకి వచ్చేద్దాము. చూసారు కదండి, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. నేనైతే రైస్లోకి సర్వ్ చేశాను. అస్సలు చాలా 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 రుచిగా వచ్చిందండి అరటికాయ దుళ్ళు, లేకపోతే అరటికాయ తాలింపు, ఇంక దీన్ని ఏదైనా అనొచ్చు పేరు. ఇలా చేసుకుంటాం, సింపుల్గా అయిపోయేదే ప్రిఫర్ చేస్తాను. ఇవన్నీ ఎప్పుడెప్పుడో వంటకాలండి. అప్పట్లో మెచ్యూర్ అయిన పిల్లలకి గట్రా పెట్టేవారు. అప్పట్లో ఏంటంటే అరటికాయ డైరెక్ట్గా ఉడికిపెట్టేసేవారు. ఇప్పుడు మనకు దాకలు అనేవి వదలట్లే మెయిన్ అండి. అలా ఉడికిపించడం కష్టం అవుతుందని నేను ఇలా ముక్కల కోసి ఐడియాగా వండాను. Please subscribe.